Hi hello welcome back to my channel Sonujuhi's kitchen. ఇవాల్టి వీడియోలో ఒక టేస్టీ స్వీట్ బాదుషాని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే కొలతల్ని, టిప్స్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వండి. పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో మీరే మీ చేతులతోనే ఇంట్లోనే ఈజీగా తయారు చేసేస్తారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు దాకా మైదా పిండిని జల్లించుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి పావు teaspoon baking powder, pinch of salt. Salt వేసుకోవడం వలన స్వీట్ అనేది ఎక్కువ వికట లేకుండా మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి త్రీ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా పట్టుకుంటే ముద్ద అవ్వాలండి, లేదంటే ఇంకో టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ నీళ్లను చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి మరీ ఎక్కువ పట్టవండి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజుగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. పిండి బాగా పది నిమిషాలు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టి పదహైదు నిమిషాలు పక్కకుంచండి. ఈలోపు మనం షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. మీరు ఏ కప్పుతో మైదా తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు పంచదారను తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకో పావు కప్పు పంచదారను వేసుకుంటే సరిపోతుంది. ముప్పావు కప్పు వాటర్ని పోసుకొని మరక్కాగనివ్వండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బాదుషాకి సపరేట్గా పాకం అంటూ ఏమీ ఉండదు. నార్మల్గా గులాబ్ జామున్కి ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న మైదాని మరోసారి మిక్స్ చేసుకొని ఇలా కలుపుకున్న ఈ పిండిని ముద్దని చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని అరచేతిలో కొంచెం ప్రెజర్ ఇస్తూ ఈ విధంగా అటు ఇటు రెండు వైపులా జస్ట్ వేలితో ఇలా ప్రెస్ చేయండి. మరీ పెద్ద సైజు తీసుకున్నాం అనుకోండి, అవి వేగడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది, అంత సాఫ్ట్గా కూడా రావు. మిగతా పిండి ముద్దల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదుషా అనేది ఫస్ట్ ఏమో అడుగునే ఉండిపోతాయి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత వాటి అంతటా అవే పైకి తేలుతాయి. అలా పైకి వచ్చేంత వరకు గరిట పెట్టకూడదు. నాకేమో అన్ని బాదుషాలు కడాయి పెద్దగా ఉంది కాబట్టి ఒకటేసారి అన్నీ సరిపోయాయి. కంప్లీట్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ బాదుషా ఫ్రై అవ్వడానికి పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాదుషా అనేది సాఫ్ట్గా ఉంటుంది. లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని మరో ఐదు నుంచి ఏడు నిమిషాలు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా పక్కా మెజర్మెంట్స్తో చూపించాను కదా, ఇదే విధంగా మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ఇవి నానడానికి కొంచెం టైం పడుతుంది, పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు టైం పడుతుందండి. టూ సైడ్స్ టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి వదిలేయండి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగున్నాయో.
బాదుషా చేసేటప్పుడు మనం కలుపుకున్న పిండిలోనే ఉందండి టెక్నిక్ అంతా. అది సాఫ్ట్గా కలుపుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదండి, అంత బాగుంది. చూడండి, ఇలా తుంచి చూపిస్తున్నాను. లోపల జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe to my channel Sonujuhi's kitchen. Thank you for watching.